Hello friends, welcome back to our channel. చాలామంది సొంత బిజినెస్ ప్రారంభించాలనుకుంటారు. తమ ఊర్లోనే చిన్న పరిశ్రమ పెట్టాలని భావిస్తారు. కానీ ఎలాంటి అనుమతులు తీసుకోవాలని దానిపై స్పష్టత లేకపోవడంతో వెనుకడుగు వేస్తూ ఉంటారు. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, తక్కువ పెట్టుబడితో మొదలుపెట్టే పరిశ్రమలు, వాటి విధి విధానాలు ఎలా ఉంటాయి, ఎలాంటి పర్మిషన్లు తీసుకోవాలో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. సొంతంగా వ్యాపారం చేయాలనుకునే కోరిక ఉన్నా అందుకు తగిన వ్యాపారం తెలియకపోవడంతో చాలామంది వెనుకడుగు వేస్తూ ఉంటారు. తమ ఊర్లోనే చిన్న పరిశ్రమ పెట్టాలని భావించేవారు తమ బిజినెస్కు సంబంధించి అన్ని వివరాలు తెలుసుకోవడంతో పాటు ఎలాంటి అనుమతులు తీసుకోవాలో ఖచ్చితంగా తెలుసుకోవాలి. లేదంటే తర్వాత చిక్కులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ తక్కువ పెట్టుబడితో ప్రారంభించే పరిశ్రమలు, చాలా తక్కువ సిబ్బందితో ఇవి నడుస్తూ ఉంటాయి. అయితే చిన్న పరిశ్రమల విధి విధానాలు ఏంటి, పరిశ్రమ స్థాపించాలంటే తొలుత ఏం చేయాలి, ఎవరిని సంప్రదించి పర్మిషన్ తీసుకోవాలి, పరిశ్రమ పెట్టాలి అనుకుంటే ప్రభుత్వం అందించే సబ్సిడీ పొందొచ్చు, ఇటువంటి విషయాలను ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాటి పరిశ్రమ ఏర్పాటు చేయాలంటే ముందుగా ఫర్మ్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ తర్వాత జిఎస్టీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. జిఎస్టీ రిజిస్ట్రేషన్ కోసం Aadhaar card, PAN card, passport size photo ఉన్న యజమాని, ప్రమోటర్ల చిరునామా, అడ్రస్ ప్రూఫ్, బ్యాంక్ ఖాతా వివరాలు, పాస్బుక్, రద్దు చేసిన చెక్కు, వ్యాపారానికి సంబంధించిన supporting address, registration certificate, digital సంతకం వంటివి తప్పనిసరిగా ఇవ్వాలి. ఆ తర్వాత మున్సిపల్ పరిధిలో అయితే మున్సిపల్, గ్రామీణ ప్రాంతంలో అయితే పంచాయతీ నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతి జిల్లా కేంద్రంలో ఉండే డిస్టిక్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్ వల్ల అనుమతి తీసుకోవాలి. ఆ తర్వాత ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అనుమతులు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్, నీటి నిర్వహణ విభాగం అనుమతులు తప్పనిసరి. అలాగే పరిశ్రమలో పనిచేసే కార్మికులకు సంబంధించి లేబర్ ఆఫీస్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. పరిశ్రమలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్ కార్యాలయం దగ్గర పర్మిషన్లు తీసుకోవాల్సి ఉంటుంది. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలను ప్రోత్సహించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీలు అందిస్తూ ఉంటాయి. మీరు పరిశ్రమ పెట్టాలనుకున్నప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వల్ల వచ్చే సబ్సిడీ బెనిఫిట్స్ గురించి తెలుసుకోవాలి. అయితే అది మనం పెట్టుబడి పెట్టే దానిపై ఆధారపడి ఉంటుంది. ఏదైనా స ఏదైనా సందేహాలు ఉంటే జిల్లా కేంద్రంలోని పరిశ్రమల శాఖ కార్యాలయంలో నివృత్తి చేసుకోవచ్చని. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు ప్రారంభించి చిన్న పరిశ్రమ పెట్టి నలుగురికి పని ఇప్పించాలని తపన పడేవారు పైన చెప్పిన అనుమతులు తీసుకుని తమ కలను నెరవేర్చుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.